సిద్ధుని మంజులకి దూరం చేద్దామని విజయానంద్ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటాడు. తన అంచనాలన్నిటికీ విరుద్ధంగా సిద్ధు అయితే షాకుల మీద షాకులు ఇస్తూ ఉన్నాడనమాట. ఇద్దరికి బట్టలు తీసుకొస్తాడు, సాహితీకి అలాగే విజయ్కి, సిద్ధుకి బట్టలు తీసుకొస్తాడు విజయ్. ఖచ్చితంగా వీడు తీసుకోడు, వాడు ఆ విధంగా నేను ప్రిపేర్ చేసి పెట్టినాను, వాడిని రెచ్చగొట్టడమే నాకు కావాలి, వాడు రెచ్చిపోతూ వాడు ఆవేశంగా ఉండడమే నాకు కావాలని అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ మంజులకి చెప్తాడనమాట, నేను బట్టలు తీసుకొచ్చాను, వాడు వేసుకుంటాడో లేదో అని అంటూ ఉంటే ఇవ్వండి నేను ఇస్తానని అయితే చెప్తుంది. ఫస్ట్ టైం వద్దంటాడు సిద్ధు, తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ సంతోషం కోసం అన్నట్టు వేసుకుంటాడు. ఈ విజయ్ ఏంటి వేసుకోడు వాడు, దీన్ని అడ్డం పెట్టుకొని వాడి వ్యక్తిత్వాన్ని దెబ్బతీద్దాం అన్నట్టు అనుకుంటాడు. కానీ ఆ బట్టల్లో అంటే ఆ ట్రెడిషనల్గా ఆ బట్టలు వేసుకొని వస్తూ ఉంటే విజయ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు వేసుకోకూడదు కదా వాడు, వాడిని ఆ విధంగా కదా మనం తయారు చేస్తున్నాము, ఇదేంటబ్బా పండగ రోజు నాకు అన్నీ బెడ్స్ కొడుతూ ఉన్నాయి అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపే ప్రేరణ కూడా వస్తుంది. ప్రేరణ కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట సిద్ధు. అయితే ప్రేరణ చక్కగా చీర కట్టుకొని లైట్ పింక్ కలర్ శారీలో చాలా చక్కగా రెడీ అయ్యి సింపుల్గానే ఉంటుంది కానీ బాగా హుందాగా అనిపిస్తుంది అనమాట. వస్తుంది. ఒక్కసారిగా ప్రేరణను చూడగానే సిద్ధుకి ప్రపంచం ఆగిపోతుంది అనమాట. సాహితీ కూడా వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి. ఇక ప్రేరణను అలా చూసి ఎంత బాగుందో కదా అని అయితే అంటూ, ఏ అన్నయ్య గుండె మోకాల్లోకి జారిందా ఏంటి కన్ను ఆర్పకుండా చూస్తున్నావు అని అయితే అంటూ ఉంటే హాయ్ సిద్ధు అని ప్రేరణ చెప్తూ ఉంటుంది. అది కూడా వినిపించదనమాట సిద్ధుకి. ఆ విధంగా తననే చూస్తూ ఉండిపోతాడు, ఒక క్షణం ఆగిపోతుంది అన్నట్టుగా. అయితే చాలా బాగున్నారండి మీరు ట్రెడిషనల్ ఈ చీరలు అనేది అంటూ ఉంటే ఇక ఈ సాహితీ ఉండి అన్నయ్య మీ ఇద్దరు కావాలనే కదా, ఇద్దరు ట్రెడిషనల్ లుక్లో ఉండాలనే కదా అని అంటే అస్సలు లేదు, ఇదంతా కో ఇన్సిడెన్స్ అన్నట్టు చెప్తారు. అయితే ఇద్దరు కలిసి ఇంట్లో అడుగు పెడతారు. అంటే కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు అన్నట్టుగా ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే అది చూసిన విజయ్ మంజుల మనసును మారుద్దాం అన్నట్టుగా, అంటే సిద్ధు మీద ఎక్కిస్తే ఇక ఈవిడ బాధపడుతుంది చూడు వాడు అమ్మాయితో వస్తున్నాడు అన్నట్టుగా అనుకుంటారని. కానీ ఈమెమి షాక్ ఇస్తుందంటే విజయ్కి, పోనీలేండి అమ్మాయి అమ్మాయి వలనైనా మనోడు మారుతున్నాడు కదా అన్నట్టు పాజిటివ్గా తీసుకుంటుంది. చూడు వాడు ఆవిడ చెప్పిందనే మనం ఇచ్చిన బట్టలు వేసుకున్నాడు అన్నట్టు చెప్పి ఎక్క చెప్దాం అనుకున్నాడు విజయ్. కానీ మంజుల అలా మాట్లాడేసరికి ఇది కూడా రివర్స్ అయ్యిందే అన్నట్టుగా షాక్ అవుతాడనమాట. ఇదేంటి ఈ ట్విస్ట్ నేను అసలు ఊహించలేదు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అయితే ఇక ప్రేరణ సిద్ధు ఇద్దరు కలిసి పైకి వెళ్తారనమాట. అన్నయ్య రూమ్ చూపి పో, నీ రూము ఇల్లంతా చూపి అని సాహితి చెప్తుంది. సరే అని చెప్పని వెళ్తారనమాట. ఇంకా మంజుల కూడా వెళ్తుంది. ఎలా అయితే మన అబ్బాయి మారుతున్నాడు కదా, మనతో ఉన్నాడు కదా అన్నట్టుగా చెప్పి. అయితే విశ్వాసం చూసారా సార్, మీకు ఈరోజు పండగలాగా లేదు, ఇది ఏదో తేడా కొడతా ఉంది, ఎడం కన్ను ఏదో శుభం, వాళ్ళ అమ్మని వాడిని దూరం చేస్తా అన్నారు, తీరా చూస్తూ ఉంటే మిమ్మల్ని దూరం పెట్టేలా ఉన్నారు, నా కంటికి అదే కనపడుతుంది అని విశ్వాసం విజయ్ని హెచ్చరిస్తాడనమాట. సూపర్ ట్విస్ట్ అనమాట. ఈరోజు మంచి ట్విస్ట్ వచ్చింది.